ఏ విధంగా ఉంది?
త్రివిక్రమ్ గారి డైరెక్షన్ కాదండి, సముద్రకని. ఈ సినిమా నిజంగా రెగ్యులర్ సినిమాలా కాకుండా మన జీవితాన్ని ఆలోచింపజేసేలాగా ఉంటుంది. మనందరం కూడా లైఫ్లో ఏదో పరిగెడతా ఉంటాం, పేరెంట్స్ని అందరినీ బాధ్యతలు మర్చిపోయి పరిగెడతా ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా ఆలోచింపజేసేలాగా, అలాగే చక్కటి ఎంటర్టైన్మెంట్ చేసేలాగా, అలాగే పవన్ కళ్యాణ్ స్టార్డమ్ అభిమానులు పండగ చేసుకునే విధంగా ఈ సినిమా అద్భుతంగా తీర్చిదిద్దిన సముద్రకని గారికి, త్రివిక్రమ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
దీంట్లో పా
ఇది రీమేక్కి దీనికి సంబంధం లేదండి, చాలా వరకు మార్చారు. త్రివిక్రమ్ గారి డైలాగులు హైలైట్గా ఉన్నాయి. అలాగే సినిమా డైరెక్షన్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు కళ్యాణ్ గారి గురించి ఏదైతే ఆశిస్తారో అవన్నీ కూడా అభిమానులు పండుగ చేసుకునే విధంగా దీన్ని తీర్చిదిద్దారని చెప్పి చెప్తా ఉన్నాను.
ఓ పక్క.
ఆయన చూసిన వాళ్ళు టైర్డ్ అవుతారు కానీ ఆయన టైర్డ్ అవ్వడు. కానీ అసలు ఈ సినిమాలు ఇంకా గ్లామర్గా ఉన్నాడు.
అన్నా బ్రో సినిమా చూస్తే ఒక మనిషి జీవితం అంటే ఏంటనేది స్పష్టంగా పుట్టిన కాడి నుంచి చనిపోయేంత వరకు మధ్యలో జరిగే ప్రతి ఆరాటం, ప్రతి రూపాయి, ప్రతి సంపాదన దేనికోసం సంపాదిస్తున్నావు, దేనికోసం ఖర్చు పెడుతున్నావు, నీ కుటుంబం కోసమా, నీ కోసమా, నీ ప్రజల కోసమా అనేది ఒక్కసారి వెనక తిరిగి చూస్తే బ్రో సినిమా ఒక్కసారి చూస్తే తెలిసింది మానవ జీవితంలో దాన ధర్మాలకు ఉన్న ఇలువేంటో, మంచితనానికి ఉన్న గొప్పతనం ఏంటో పవన్ కళ్యాణ్ గారు సినిమా రూపంలో తీసి చూపించాడు. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై సూపర్ సూపర్ డూపర్ హిట్. కానీ దీన్ని మనసు పెట్టి చూడాలి, ఆవేశంతోనో ఆవేదంతోనో ఏదో విధంగా కాదు. సెంటిమెంట్ ఉంది, సెంటిమెంట్ ఉంది, సెంటిమెంట్ కు తోడు ప్రేమ అనురాగం పని పంచే ఆప్యాయత కలిగిన ఆలోచన ఉంది. వీటన్నిటికన్నా కూడా ఒక మనిషి జీవితం అంటే ఏంటనే దానికి ఉదాహరణ ఈ సినిమా చూస్తే అర్థమైంది.
ఈరోజు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సినిమా, ఈరోజు వాళ్ళ మేనల్లుడు ఆయన కలిసి చేసిన సినిమా సూపర్ డూపర్ హిట్ అయిద్దండి. ఎందుకంటే ఆ సినిమాలో ఉన్నటువంటి సన్నివేశాలు కానీ ఏవైనా ప్రజల్ని మనసులో దోచుకునేటట్టు ఉన్నాయి. అటు ఫ్యామిలీని కానీ ఇటు కుర్రవాళ్ళని కానీ ప్రతి ఒక్కరిని మనసును అద్దుకునే విధంగా ఉంది సినిమాలో సిచ్యువేషన్స్. దాంతోపాటు ఈ ఏదైతే యువత ఉన్నారో యువత పెడదోవ పట్టకుండా, దానికి తోడు పిల్లలు ఏదైతే కుర్రోళ్ళు యాక్సిడెంట్లకి గురవుతున్నారో, ఇంట్లో ఇబ్బందుల్ని ఇబ్బందులు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన అధ్యక్షులు సినీ హీరో పవన్ కళ్యాణ్ గారి బ్రో సినిమా విడుదలైంది. చాలా ఆనందంగా ఉంది. చాలా మంచి విలువలతో కూడిన సినిమా తీశారు. పవన్ కళ్యాణ్ గారు ఒక మెయిన్ రోల్లో ఉంటూ ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఎలా అయితే చెప్తారో, మనల్ని దేవుడు ఎలా నడిపిస్తాడో చాలా వివరంగా తెలియజేశారు. ఈ సినిమాలో మంచి సామాజికంగా కొన్ని కొన్ని విషయాలు చాలా చక్కగా పెట్టారు. పవన్ కళ్యాణ్ గారి నోట్లో నుంచి అవయవ దానం చేయాలనే వాక్యం రావడం చాలా సంతోషాన్ని తెలియజేసింది. అలాగే మనం ఉరుకులు పరుగులు జీవితం కాకుండా తోటి వారికి సహాయం చేస్తూ మన జీవితాన్ని మన నీతి నిజాయితీతో ముందుకు నడిపిస్తే చాలా బాగుంటుందని తెలియజేశారు. జై జనసేన, జై హింద్. తేజ్కి ఒక సొంత మేనల్లుడు ఎలా అయితే నేను నీ వెనకున్నానని తెలియజేస్తాడో, తను చావు బతుకుల్లో ఉండి యాక్సిడెంట్ అయి బయటకు వచ్చి తను మాట్లాడలేని స్థితిలో ఉన్నప్పటికి కూడా నేను నీకు లైఫ్ ఇస్తానని చెప్పి తనతో మూవీ తీయటం మా అభిమానులందరికీ చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి నిత్య జీవితంలో ఎలా అయితే ప్రజలకి అండదండగా ఉంటున్నారో, తన కుటుంబంలో ఒక సభ్యుడికి ఒక సమస్య వస్తే వారి ఎంట నుంచోని తన ధైర్యం నింపారు. ఆ విషయం చాలా నచ్చింది. మూవీ చాలా బాగుంది.
ఇద్దరు కాంబినేషన్లో అసలు ఎలా ఉంది?
బాగుంది. మేనల్లుడు మేనమామ మూవీ కాంబినేషన్ చాలా బాగుంది. ముఖ్యంగా నిత్య జీవితంలో అయితే ఎలా వాళ్ళిద్దరు ఉంటారో ఈ సినిమాలో కూడా తను ఎలా అయితే గురువుగా భావిస్తాడో ఈ సినిమాలో కూడా అలాగే గురువుగా ఉండి తను ముందు నడిపించాడు.
కళ్యాణ్ గారు సమాజానికి ఏం చెబుదాం అనేది సినిమా మెసేజ్ లో చాలా స్పష్టంగా ఉంది. ప్రతి ఒక్కరు ఈ సినిమా చూసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. పాటలు ఫుల్ జోసు. అసలు మామూలు కళ్యాణ్ గారు ఎలా ఉన్నారో అలా ఉన్నారు పాటల్లో, అసలు మామూలుగా లేదు. సినిమా చూడండి, పిచ్చెక్కిద్ది, మామూలుగా ఉండదు.